శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథములోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సిరియిచ్చున్ నిత్య కళ్యాణముల్ అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, స్నాన సంధ్యాదనుష్ఠానములు భక్తి శ్రద్ధలతో ఆచరించినచో వరుసగా భౌతిక మానసిక కాలుష్యములను క్షాళనము చేయుట వాస్తవమే. కానీ ఇవి పూర్వపాపకర్మ ఫలములను అనుభవమునకు రాకుండగానే తొలగించునని భావించుట అవివేకము, స్వార్థము, అతి తెలివి అని శ్రీవారి నొక్కి చెప్పిరి. కొందరు క్రైస్తవులు వారములో 6 దినములు పాపములను చేసినను ఏడవదగు ఆదివారమున ప్రభునకు మ్రొక్కి పశ్చాత్తాపపడినచో వాని ఫలానుభవముతో పనిలేదని భ్రమించుచున్నారు. ఇంతకన్నను అతి తెలివి గలవారు సంధ్యావందనము చేసినచో పగలు చేసిన పాపము పగలే పోవుననియు, రాత్రి గావించిన పాపము రాత్రియే పోవుననియు భావించుట అవివేకము. శ్రద్ధాభక్తులతో పూజాదులు గావించినచో పాపవాసనలు క్షాళితములగుట వాస్తవమే, కానీ మరలా వానినే చేయరాదు కదా. స్నానమాచరించినప్పుడు గంగా యమునాది పవిత్ర నదులను ఆవాహన గావించుచు శ్లోకములను పఠించవలెనని శ్రీవారు సూచించిరి. ఆయా నదులు దూరముగా ప్రవహించుచున్నను వాని అంతస్సులలో దాగిన తేజ ప్రవాహములు మనము స్నానము చేయు జలములలో కలిసి మనలను పవిత్రులుగా చేయునని వారు వివరించిరి. స్నానమనున్నది భౌతిక ప్రక్రియయే కాక అంతఃశుద్ధికి కూడా తోడ్పడునది అని అంటూ తర్వాతి అంశంలోనికి వెళ్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఎవరి లోకము వారిదే, ఆ అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు ఎంతగా తత్వవిధిలో అంతగా సమాజములోని వైవిధ్యములను ఎరిగినవారు. వారి దృష్టికి సామాజిక జీవన వైవిధ్యములన్నీ భగవంతుని లీలలే. సమాజములోని కొన్ని పరిస్థితులకు వారు ఆవేదన చెందినను ఇదంతయు దేవుని లీలగా వారు దర్శించెదరు. కావున వారికి శోకమోహములు లేవు.
తమ కుటుంబము నెడల లేవు, సమాజము ఎడలను లేవు. ప్రేమ ఉన్నది కావున వారి నవ్వు చెరగనిది. ఆ నవ్వు ఆనందరూపమైనది, ప్రేమరూపమైనది, సహజ స్వచ్ఛమైనది. వారొక శాశ్వత శిశువు. సంఘ సంస్కర్తలది వ్యతిరేక దృక్పథము, సంఘ సేవకులది అనుకూల దృక్పథము. మాస్టర్ గారు లోకరీతులను కూడా భగవత్ కథలను వలె సరదాగా చమత్కరించుచూ చెప్పేడివారు. ఒక క్రొత్త ఊరు పోయినప్పుడు మనము మనలోకములోనే వసింతుము. క్రొత్తగా ఆ ఊరు చేరిన వాళ్ళెల్లరూ భౌతికముగా ఒకే లోకమున ఉన్నట్లు కనపడును. కానీ ఎవరి లోకము వారిదే. క్రొత్త ఊరు చేరిన వారిలో చీట్లపేక ఆడుట యందు మోజు కలవారు ఆ ఊరు రాగానే ముందుగా చీట్లపేక క్లబ్బులను అన్వేషింతురు. మద్యపానలోలురు మద్యపు దుకాణముల నెలవులను శోధింతురు. దైవభక్తులు దేవాలయముల స్థానములను గ్రహించి స్వామిని దర్శింప ఏగుదురు. ఒక ఊరు నివాసులైన వారు కూడా వివిధ లోకములలో చరించుచుందురు. మాస్టర్ గారు సమాజముతో వ్యక్తికి గల సంబంధములను బహుధా వివరించిరి. వారు బోధించిన అంశములలో ఒకటి ప్రముఖమైనది కలదు. ఇతరులతో మనకెంతవరకు ప్రమేయము? వారి ఎడల మన కర్తవ్యమును గుర్తించి అనుష్ఠించుట వరకే, అంతేకాని ఇతరుల ఇతర వ్యవహారములతో మనకు పని లేదు. లోకములోని ఇతరుల లోటుపాట్లతో అసలు పని లేదు. ఉపుసుపోక ఇతరుల సంగతులు ముచ్చటించుట వ్యాధి, వికాసమునకు అవరోధము. ఇతరులకు మనమేమైనా మేలు కూర్చు పని చేయగలమా? వారికి అవసరము, మనకు అవకాశము, ఇంతవరకే ప్రమేయము. ఇతరుల ప్రవర్తన ఎడల మనము ప్రతిచర్య చేపట్టరాదు. ప్రతిచర్య అంటే రియాక్షన్ అండి. రియాక్షన్ చేపట్టకూడదు. ప్రతిచర్య అనునది మనము ఇతరుల వర్తనముపై ఆధారపడి ఆవేశముతో ఉద్వేగముతో వర్తించునది. ఇది వ్యతిరేకాత్మకమైనది. ఇక ఆవశ్యకమైన మేర స్పందించుట చేయనగును అంటే రెస్పాన్స్. ఇది మనలోని అంతరాత్మ నుండి ప్రేరణగా వచ్చునది. అంతరాత్మ ఎల్లరికీ ఒకటే కదా, అంటే అంతరాత్మ అందరికీ ఒకటే కదా. ఇది ప్రేమానుభూతిమయము అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాత అంశము దాక్షిణాత్య కళ అంటున్నారండి.
పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు ఒకసారి వివిధ ప్రసిద్ధ దేవాలయములను అందలి దేవతామూర్తులను ప్రస్తావించిరి. ఆ సందర్భమున దక్షిణ భారతదేశమున దేవాలయ నిర్మాణమున కళాత్మకత దర్శనీయమగునని ప్రశంసించిరి. ఇచట భక్తి సంప్రదాయములతో పాటు కళా సృష్టి కూడా రంజకముగా ఉన్నది. ఉత్తర భారతమున భక్తి సంప్రదాయములు మాత్రము ప్రాచుర్యము కలవి. అంటే ఉత్తర భారతంలో భక్తి సంప్రదాయాలు ఈ రెండు మాత్రమే ప్రాచుర్యం ఉన్నాయి. కొన్ని చోట్ల కళాత్మకత తక్కువ ఉన్నను దాక్షిణాత్య క్షేత్రములకు శ్రీశైలము అంటే దక్షిణాది, ఉత్తర భారతం కాకుండా దక్షిణ భారతం అండి. దాక్షిణాత్య క్షేత్రములకు శ్రీశైలము, తిరుపతి, శ్రీరంగము, మధుర, అరుణాచలము మున్నగువానియందలి ప్రసిద్ధ దేవాలయములందువలే కాదు. మాస్టర్ గారు మధురమీనాక్షి దేవిని, కంచి కామాక్షి దేవిని నుతించిరి. ఆ ఇరువురి మూర్తులు కళా సౌందర్య రాసులు. కాశీ విశాలాక్షి జగదంబ యొక్క దివ్యమూర్తి. ఆమెను గాంచి భక్తితో మృక్కెనగును. ఆమె ఆలయమున పవిత్రత కలదు. కానీ విశాలాక్షి విగ్రహము మధురమీనాక్షి కంచి కామాక్షుల వలె అంత కళాత్మకత కలది కాదు. దక్షిణాది మూర్తుల దర్శనమున భక్తి కలుగుట దివ్యానంద ప్రాప్తితో పాటు కళాతృష్ణ తీరును. దక్షిణాది దేవాలయాల మూర్తుల్లోటండి కళాతృష్ణ ఉంటుందట బాగా అంటున్నారు. ఉత్తరాదిన విశాలాక్షి దర్శనమున మొదటి రెండును కలవు. అయితే కళా విషయము పట్టించుకొనక ఈ అమ్మను అర్చింపనగును అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత అంశము
శ్రీవారి జాతీయతా భావము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు తమ గోష్ఠులలో బ్రిటిషు వారు మన జాతిని మన సంస్కృతిని విచ్ఛిన్నము చేయ కృషి చేసిన విధానమును తెలిపెడివారు. మెకాలే మనపై ఇంగ్లీషును రుద్దెను. ఒక్కసారిగా తమ ఆంగ్ల భాషను భారతదేశముపై రుద్దినచో మన భారతీయులు ఆగ్రహించి వెంటనే తమపై పోరాటము సలుపుదురేమో అను భయముతో బ్రిటిషు వారు సంస్కృతమునే రాజభాషగా చేయనించిరట. మొదటటండి వాళ్ళు సంస్కృతాన్ని రాజభాషగా చేయదలుచుకున్నారటండి. కానీ మన భారతీయులలోనే కొందరు మేధావులు బ్రిటిషు వారి మెప్పుదలకై ఇంగ్లీషును రాజభాషగా చేయుడని వేడిరట.
మన వాళ్ళలోనే కొంతమంది అటండి ఇంగ్లీష్ని రాజభాషగా చేయమని వేడుకున్నారట ఆ టైంలో, ఆ రోజుల్లో. ముఖ్యముగా వేదములు చదివిన వారి వారసులే ఇట్లు చేయుట మన పతనమునకు నిదర్శనము. ఇక బ్రిటిష్ వారి రొట్టె విరిగి నేతిలో పడ్డట్లు అయినది. ఇక నిరభ్యంతరముగా ఇంగ్లీషును రాజభాషగా ప్రవేశపెట్టిరి. భారతీయులే తమను తాము న్యూనతాభావముతో కించపరుచుకొనున్నట్లు చేసిరి. మన ప్రాచీనులు అనాగరికులనియు బ్రిటిషు వారే మనకు నాగరికత నేర్పిరనియు భావించినట్లు బుర్రలు త్రిప్పిరి. వాస్తవమునకు భారత భూమిన కాలిడిన పిదపనే శ్వేతజాతీయులకు దంతధావనము అబ్బినది. వారు మనలను కులముగా మతములుగా విడదీసిరి. భాషాపరముగా ప్రాంతపరముగా రకరకములుగా విభజించిరి. మన సంఘ వ్యవస్థా పరిణామ దశలలో నడుమ చేరిన దురాచారములను మన వేద పురాణములకే అంటగట్టిరి. పైగా ఈ దురాచారముల నిర్మూలన పేరుతో, సంఘ సంస్కరణ పేరుతో మనవారే ఉద్యమములు నడుపునట్లు ప్రోత్సహించిరి. కొన్ని సదాచారములను కూడా దురాచారములుగా పరిగణించుచున్నట్లు చేసిరి. ఉదాహరణకు పూర్వకాలమున మన దేశమున బాల్య వివాహములు అమలులో ఉండెడివి. దీనివలన భార్యాభర్తల నడుమ స్నేహబంధము, ప్రేమ పెరుగును. భర్త భార్యకు తాను నేర్చిన విద్యలను గరపును. ఇక శారీరక దాంపత్యము ఎప్పుడో తగిన వయస్సున ఏర్పాటు చేయబడేది. ముందు ప్రేమ, ఆ పైన సంతానార్థమైన కామము జనించడివి. కానీ బ్రిటిష్ వారు మన దేశమునకు వచ్చిన క్రొత్త రోజులలో బాల్య వివాహమును బాల్యమున ఏర్పాటు చేయ భౌతిక సంపర్కమని భ్రమపడిరి. దీనికి కారణము వారి జాతిలో వివాహమనగా భౌతిక సంపర్కమే. మన దేశమున అట్లు కాదు. వివాహమనగా ఆత్మీయతానుబంధ స్థాపనము. కనుక మన దేశంలో ఏంటండి వివాహం అంటే ఆత్మీయతానుబంధ స్థాపనము అంటున్నారు. దీనిని గుర్తింపగల సంస్కారము బ్రిటిష్ వారికి లేదు. మన దేశమున సంఘ సంస్కర్తలని ప్రసిద్ధులైన కొందరు బ్రిటిషు వారికి సరి అయిన అవగాహన కలిగింపకపోగా వారి దురవగాహనను ప్రోత్సహించి వారి మెప్పు పొందుటలో తృప్తిపడిరి. భారతీయ వైవాహిక వ్యవస్థ యొక్క పటిష్టత బీటలు వారసాగినది. అట్లే చిన్నపిల్లలను ముసలివారికిచ్చుట, కన్యాశుల్కము మున్నగు దురాచారములు కూడా సంఘ వ్యవస్థలో చొరబడినవి.
దురాచార నిర్మూలనకు, సంఘ సంస్కరణమునకు ఉద్యమించిన వారు సంఘమున లోపములను ఎత్తిచూపుటతోనే కాలము వెళ్ళబుచ్చిరి. ఇది నెగటివ్ అప్రోచ్. సంఘము అంతర్యామి స్వరూపము, ఎవరి చేత ఉద్ధరింపబడినది కాదు, మన చేత సేవింపబడవలసినది, అర్చింపబడవలసినది. తనను తాను సంస్కరించుకొని సంఘమునకు ఏది కావలెనో దానిని కూర్చ తన మేరలో యత్నించుట మనము చేయసాగినచో, పారస్పర్యము నెలకొనినచో సంఘ వ్యవస్థ దానికదియే సర్దుకొనును. ఈ కృషికి ఆధారము అంతర్యామి దర్శనము, పరస్పర ప్రేమ. ఇవి మన సంస్కృతిలోనే నిహితములై ఉన్నవి. వేద పురాణ ఇతిహాసాదులందు ప్రతిపాదింపబడిన స్వచ్ఛమైన ధర్మమును, సంస్కృతిని మనము పాటించుచున్నచో సంఘ వ్యవస్థ సుసంఘటితము అగును. లోపములు, పరస్పర దోషారోపణలు, వర్గ కలహములు ఉండవు. సామరస్యము ఏర్పడును. దీనికోసమై బ్రిటీషు నాగరికతను మనము ఆశ్రయింప పనిలేదు. అట్లని వారి నుండి ఏమియూ గ్రహించవద్దని కాదు. శ్వేతజాతీయుల నుండి కార్యదీక్ష, లక్ష్యశుద్ధి, క్రమశిక్షణ వంటి గుణములను తప్పక నేర్పవలెను. ఆంగ్ల సాహిత్యముననున్న మంచిని తప్పక స్వీకరించవలెను. అట్లని వారి భౌతిక నాగరికతను అనుకరింప పనిలేదు, నెత్తిన పెట్టుకొన పనిలేదు, వారి కుట్రలకు లొంగరాదు. కొన్ని సంఘ సంస్కరణోద్యమములు కొంత మేలుతో పాటు శ్వేతజాతీయుల పరిపాలనకు బలమును కూర్చి కీడు చేసినవి. అంటే వాళ్ళకేమో బలాన్ని కూర్చినయట, మనకేమో కీడు చేసినయట. ఏవి? కొన్ని సంఘ సంస్కరణోద్యమాలటండి. ఆయా సంఘ సంస్కర్తల కొందరి లక్ష్యములు శుద్ధములే, కానీ ఆచరణలో వారు చేపట్టిన ఉద్యమములు దేశమునకు కీడు చేసినవి. బ్రిటిషు వారి మెప్పును పొందు లక్ష్యముతో వారి కనుసన్నలలో కొన్ని రాజకీయ పక్షములను పనిచేసినవి. వానిలో జస్టిస్ పార్టీ ఒకటి. కనుక బ్రిటిష్ వారిని మెప్పును పొందే లక్ష్యంతో వారి కనుసన్నల్లో కొన్ని రాజకీయ పక్షాలు పనిచేసినాయి. అట్లాంటి వాటిలో జస్టిస్ పార్టీ అనే పార్టీ ఒకటండి. కొందరు కవులు, సాహితీ ప్రకాండులను తెలిసియో తెలియకయో బ్రిటిషు వారి కుట్రలకు సహాయపడిరి. కొందరు మహామేధావులు తాము భారతదేశ భక్తులయ్యును తమ మేధను వక్రపదమున వినియోగించుటయు జరిగినది.
బ్రిటిష్ వారి కుయుక్తులు అట్లుంచగా మన దేశమున కొన్ని శతాబ్దములుగా పండితులు అనబడు వారి చేష్టలు సమాజమునకు పామరులనబడి వారికి దూరముగా జరిగిన తీరు కూడా సంఘ సంస్కరణోద్యమములకును కొందరు మేధావుల ప్రజ్ఞా దుర్వినియోగమునకు దోహదము ఒనర్చినవి అనక తప్పదు. మాస్టర్ గారి ఈ సామాజిక విశ్లేషణ కనులు తెరిపించునట్టిది. వారి స్వచ్ఛ జాతీయత ఖచ్చితమైనది. ఛాందసవాది మూఢాచారపరాయణులు కారు మాస్టర్ గారు. అట్లని సంఘ సంస్కరణము నెపముతో దేశము యొక్క వెన్నెముకయగు సనాతన సంస్కృతిని దెబ్బకొట్టుటను వారు హర్షించరు. సంఘము సరియగు మార్గమున నడుచుట, పారస్పర్యముతో పటిష్టపడుట, మానవత్వమును, కరుణను, ప్రేమను బోధించు మన సంస్కృతి పునాదిగా జరుగవలనని వారి ఆకాంక్ష. పాత క్రొత్తల మేలు కలయిక, తూర్పు పడమరల సమన్వయము వారి మార్గము. స్వామి వివేకానందులు, గాంధీ మహాత్ములు చేసిన కృషిని, వారు నడిచిన దారినే మాస్టర్ గారు కొనసాగించిరి. శ్రీవారు స్వచ్ఛ జాతీయతామూర్తి. వారి జాతీయతకు పునాది ఆధ్యాత్మికత. మాస్టర్ గారి దృష్టిలో భారత భూమి ఒక చైతన్య శక్తి, జగన్మాతృస్వరూపము. కనుక మాస్టర్ దృష్టిలో ఏంటండి భారత భూమి? ఒక చైతన్య శక్తి, ఒక జగన్మాతృస్వరూపము, అమ్మవారి స్వరూపం అటండి. ఒక మహాకవి దేశమంటే మట్టి కాదోయ్ మనుష్యులోయ్ అని ఘోషించెను. కొందరు కుహనా జాతీయవాదులు భారతదేశము యొక్క మన్నును గతమును కీర్తించుటతోనే ప్రొద్దుపుచ్చుచుందురు. సోదర మానవులకు ఎట్లును ఉపయోగపడరు. ఈ రెండు వాదములను శ్రీవారి దృష్టికి అసంపూర్ణములు. తప్పంటలేదండి, అసంపూర్ణములట. శ్రీరామకృష్ణులు, అరవిందులు, వివేకానందులు, రామతీర్థులు భారతదేశమును అందలి జీవులతో సహా జగన్మాతగా ఆరాధించిరి. కనుక రామకృష్ణ పరమహంస, అరవిందులు, వివేకానంద మహర్షి, రామతీర్థులు ఇట్లాంటి వాళ్ళటండి భారతదేశాన్ని అందలి జీవులతో సహా మొత్తంగా జగన్మాతగా ఆరాధించారటండి. అట్లాగే మాస్టారు కూడా అలాగే జగన్మాతగా ఆరాధించారు అని అంటున్నారు.
శ్రీవారు పై మహాకవి వాక్యమును ఇట్లు సర్దిరి. ఒక మహాకవి చెప్పారు కదండి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుష్యులోయ్ అని అన్నారు కదండి. దాన్ని మాస్టర్ సర్దారట. దేశమంటే మన్నే కాదోయ్ మనుష్యులోయ్ అంటే దేశమంటే మన్ను కూడా, ఆయన మన్ను కాదోయ్ అన్నాడు కదండి. ఇక్కడ మాస్టర్ ఏమంటున్నారు, దేశమంటే మన్ను కూడా, కాకపోతే మన్ను మాత్రమే కాదు మనుష్యులు కూడా. కనుక మాస్టర్ వాక్యాన్ని మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. దేశమంటే మన్నే కాదోయ్ మనుష్యులోయ్. నదులు పూర్వము పతివ్రతామతల్లులు, కొండలు ఉత్తమ పురుషులు. వివేకానందుడు ఇట్లు ఘోషించెను, ఈ దేశంలోని ప్రతి కుక్కకును ఆహారము లభించు వరకు నేను జన్మలని ఎత్తుచునే ఉందును. దరిద్ర నారాయణుడే నారాయణుడు. ఈ పలుకులు స్వామీజీ గుండె లోతుల నుండి వచ్చినవి. ఆయన తన జీవితము వీనికర్పించుకొనెను. మాస్టర్ గారును అట్లే ఒక ప్రణాళిక రచించుకొని భారతదేశాన్ని భారతీయులతో సహా సేవించి తమను అందుకై అర్పించుకొనిరి. వారు మొదట భారత జాతీయతావాది, ఆ పైన అంతర్జాతీయతావాది. విశ్వవిశాల మానవులు. భారత జాతీయ సంస్కృతి విశ్వవిశాల మానవతావాద సంస్కృతియే అని శ్రీవారు తెలిపిరి అని అంటూ ఉన్నారు. ఇంతటితో మనకి ఈ అధ్యాయము పూర్తయితుంది. శ్రీవారి జాతీయతాభావము అనేటువంటి అధ్యాయాన్ని మనం చెప్పుకున్నామండి. రేపటి రోజున మనము శ్రీవారి ప్రతిభ సాన్నిధ్యము అనేటువంటి అధ్యాయంలోకి రేపు మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.